Praja Pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రానికి సమీపంలో ఉన్న మంజీరా బ్యారేజ్ ప్రాంతానికి పర్యాటక కేంద్రంగా, పర్యావరణ పరిరక్షణ విద్యా కేంద్రంగా తీర్చిదిద్దడానికి అవసరమైన ప్రతిపాదనలు సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. శనివారం సంగారెడ్డి కులబ్గూర్ సమీపంలో ఉన్న మంజీరా బ్యారేజ్ ను మంజీరా డ్యామ్
వైల్డ్ లైఫ్ శాంక్చువరీని జిల్లా కలెక్టర్ సందర్శించారు. ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీని హెచ్ఎండబ్ల్యూఎస్ అండ్ ఎస్ఎస్బి నియంత్రణలో ఉన్నట్లు అధికారులు కలెక్టర్కు వివరించారు. ఈ సందర్భంగా వైల్డ్ లైఫ్ శాంక్చురీ ప్రాంతాన్ని కలెక్టర్ పూర్తిగా తిరిగి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా అటవీ అధికారి సి శ్రీధర్రావు, నీటిపారుదల శాఖ విభాగం executive engineer Jai Bhim, H M W S and S B deputy general manager Azizuddin, forest range అధికారి దేవుళ్ల సంగారెడ్డి, మున్సిపల్ కమిషనర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మంజీరా బ్యారేజ్ నీటి మట్టం పూర్తి స్థాయికి చేరుకున్నదని, నాలుగు క్రస్ట్ గేట్ల ద్వారా నీటిని కిందికి విడుదలవుతున్న విషయాన్ని కలెక్టర్ గమనించారు. అనంతరం కలెక్టర్ హెచ్ఎండబ్ల్యూఎస్ అండ్ ఎస్బీ పరిధిలోని ప్రాంతాలను పరిశీలించి వ్యర్థం జలాలను నిల్వ చేసి శుద్ధి చేయడానికి ఏర్పాటు చేసిన చిన్న చెరువులను పరిశీలించారు. మంజీరా బ్యారేజ్ ప్రాంతాన్ని భవిష్యత్తులో పర్యాటక, పర్యావరణ విద్యార్థులు సంబంధిత విషయ కార్యక్రమాలు నిర్వహించడానికి అనువుగా మార్చేందుకు అవసరమైన ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఈ సందర్భంగా కలెక్టర్ అధికారులను ఆదేశించారు.
గుడి
గుడి ఎవరు ఎవరు
ప్రైవేట్.
ఇది ఇక్కడ కాలనీ ఉన్నప్పుడు కూడా ఇది ఇది లాంగ్ బ్యాక్ కాలనీ అంతా.
బట్ వాటర్ area
ఇక్కడ దాకా వస్తుంది వాటర్ స్ప్రెడ్ ఏరియా. ఇది ఎల్లో లైన్ ఉంది. This part.
ఇదంతా కూడా వేకెంట్ ల్యాండ్ ఉంది కదా వెనకాల.
ఇవన్నీ ఏంటంటే అయిపోయింది ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్.
ఇది it's also okay. అక్కడ నుంచి క్యాప్చర్ గేట్
మేడం, ఈవెన్ ఇక్కడ ఈ కార్నర్ నుంచి చిన్న ఫెన్సింగ్
అదే మనం ఆ ఫెన్సింగ్
ఉంది.
వెళ్ళాలంటే టైం
బండి అవసరం లేదు మేడం, బండి పోతుందా?
వేసేస్తే ఇదే క్యాంప్ సైట్ లాగా మీరు పెట్టేసి వాష్రూమ్స్, ఇది ఆఫీస్ రూమ్ ఇక్కడ ఏమన్నా
ఎస్
అక్కడ ఓపెన్ ల్యాండ్ ఉంది. ఇది ఇది కాక కూడా చెట్ల వరకు ఉంది.
సరే, నన్ను ఇస్తారు. See, only thing
Near by Hyderabad there is no place.
ఫ్రీనేనా land?
తయారు చేసినట్టే ఉంటుంది.
చిన్న స్ట్రీమ్
చాలా బాగుంటుంది.
డౌన్లో స్ట్రీమ్.
There is no
Hundred and three T M C అంటే నిజాం సాగర్ సెవెంటీన్ టీఎంసీ. వాళ్ళు నేను అనుకుంటా ఒక వన్ ఫిఫ్టీ క్రాస్ అయింది వాళ్ళు, ఇంక్లూడింగ్ మీ.
అన్ని వరకు పోతారం కూడా ఏం లేదు.
షెడ్ ఏదైనా సరే. మరి మీరు what you do is me local person ఎవరైనా అటెండ్ చేస్తారు వన్ పర్సన్.
ఈ ప్లేస్.